ఒక అడ్మినిస్ట్రేషన్ గాని అది పద్ధతి ప్రకారం నడవడానికి అవసరమైన గైడెన్స్ ఇచ్చి నడిపే పొలిటికల్ వ్యవస్థ ఏదన్నా ఉంది ఉంటుంది అనుకుంటే అది రెండు వేల ఇరవై నాలుగు జూన్ తర్వాత మొత్తం సున్నా అయిపోయింది కానీ ఈ ప్రభుత్వమే ఒక నేర స్వభావం కలిగి దాన్ని రూల్ ఆఫ్ లాగానో దాన్నే ఎగ్జిక్యూషన్ లో ఇంప్లిమెంటేషన్ తీసుకొస్తే అది ఎలా ఉంటుంది అని అంటే నేనన్నా రెండు వేల ఇరవై నాలుగు జూన్ తర్వాత ఆంధ్రప్రదేశ్లో అది కనపడుతోంది అది ఐదు శాతము పది శాతము కాదు ఈ సబ్వెర్షన్ ఆఫ్ సిస్టమ్ మొత్తం వ్యవస్థలను తమకు అనుకూలంగా తమ నేర స్వభావానికి అనుకూలంగా తాము చేసే తప్పులన్నిటికీ ఇది ప్రొటెక్ట్ చేసేదిగా రాష్ట్రాన్ని గాని ప్రజలను గాని ప్రొటెక్ట్ చేయాల్సిన సిస్టమ్స్ వాళ్ల జీవితాల్లో కొంచెం వెసులుబాటు ఇచ్చి ఫెసిలిటేటర్ రోల్ ప్లే చేయాల్సిన సిస్టమ్స్ మిగతా తక్కువ ఇంటర్వెన్షన్ తక్కువ జోక్యం చేసుకుంటూ ప్రజల జీవితాల్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పే పొలిటికల్ గవర్నెన్స్ అనేది అయితే చెప్తున్నాడు దాని వికృత స్వరూపము ఎంతవరకు పోయిందంటే నిన్న జోగి రమేష్ అరెస్ట్ ద్వారా బట్టబయలవుతుంది